మంచి రోజు.
మంచి రోజు.
ఓకే.
ప్రేమికుల రోజు సందర్భంగా bajrangdal కార్యకర్తలు రెచ్చిపోయారు. ప్రేమ జంటలపై దాడులకు ప్రయత్నించారు. మేడ్చల్లో ఓ ప్రేమ జంటకు పెళ్లి చేశారు. సీఎంఆర్ కాలేజ్ ఎదుట పార్క్లో ఉన్న ప్రేమ జంటను చుట్టుముట్టిన bajrangdal కార్యకర్తలు వారికి పెళ్లి చేశారు. దీని వీడియో కూడా తీశారు. దీనిపై పోలీసులు కేసు నమోదు చేశారు. వీడియోలో ఉన్న కార్యకర్తలను ప్రశ్నిస్తామన్నారు. దీనిపై మరిన్ని వివరాలు మా కరెస్పాండెంట్ రమేష్ వైట్లా అందిస్తారు. Ramesh Vaitla,
జ్యోతి, షామీర్పేటలోని కండ్లకోయ ఆక్సిజన్ పార్క్ లో కొద్దిసేపటి క్రితమే bajrangdal ఒక జంటకు వివాహం చేయడం జరిగింది. అయితే జంట అక్కడ కూర్చొని ఉండగా వీళ్ళు bajrangdal కార్యకర్తలు ఇలా జంటను పట్టుకొని వారి చేత బలవంతంగా తాళి కట్టించారు. అయితే ఆ ఏదైతే యువకుడితోటి అమ్మాయికి తాళి కట్టించారు. తర్వాత అక్కడి నుంచి bajrangdal వాళ్ళు ఫోటోలు తీసుకుని వీడియోలు తీసుకుని వెళ్ళిపోవడం జరిగింది. దీనికి సంబంధించి అటు ఏదైతే పోలీసులకు సమాచారం రావడంతో అక్కడికి చేరుకున్న వెంటనే పోలీసులు bajrangdal కార్యకర్తల కోసం కూడా వెతకడం జరిగింది. అయితే మీరు ప్రధానంగా అయితే అమ్మాయి అబ్బాయికి ఇష్టం లేకుండా వీళ్ళు బలవంతంగా వివాహం చేసిన నేపథ్యంలో అటు bajrangdal కార్యకర్తల పైన మేడ్చల్ పోలీస్ స్టేషన్ లో జరిగింది. ఏదైతే వీడియోలో అమ్మాయిలు అమ్మాయితోటి కావచ్చు అబ్బాయితోటి బలవంతంగా తాళి కట్టించిన ఈ bajrangdal కార్యకర్తలందరికీ కూడా ఇప్పటికీ కేసు నమోదైంది. కేసు వరకు ఆ వీడియోలో ఉన్న వీడియో ఆధారంగా వీళ్ళందరిపైన కేసు పెట్టి వాళ్ళని కూడా పట్టుకుంటాం, వాళ్ళని కూడా విచారిస్తామని కూడా ఇప్పటికీ పోలీసులు చెప్తున్నారు. ఇప్పటికీ ఆ చుట్టుపక్కల ప్రాంతాల్లో ఉన్న bajrangdal కార్యకర్తలు కొంతమందిని కూడా అధికారులు పట్టుకొని రావడం జరిగింది. ఈ ఫోటోలో వీడియోలో ఉన్న వాళ్ళు ఎవరు ఏంటనే విషయం కూడా తెలుసుకున్న ప్రయత్నం చేస్తున్నారు. అయితే అబ్బాయి అమ్మాయిలు స్వేచ్ఛగా తిరుగుతుంటే వీళ్ళు బలవంతంగా వచ్చి వివాహం చేశారు కాబట్టి ఈ మేరకు తాము కేసు కట్టామని కూడా పోలీసులు చెప్తున్నారు.
thank you Ramesh Vaitla.
Okay, హ్యాపీయా? Thank you brother, sister, thank you.
పట్టుకోరా సెల్ఫీ. తమ్ముడు
పర్వాలేదు.
హ్యాపీ మ్యారేజ్ లైఫ్ మంచిగా ఉండదు. ఇటు చూడమ్మా.
ఒక్కసారి ఫోటో అరే చాలు. మంచి మంచి రోజు.
మంచి రోజు.
Okay, హ్యాపీయా? Thank you brother, sister, thank you.
పట్టుకోరా సెల్ఫీ. తమ్ముడు
పర్వాలేదు.
హ్యాపీ మ్యారేజ్ లైఫ్ మంచిగా ఉండదు. ఇటు చూడమ్మా.
ఒక్కసారి ఫోటో అరే చాలు. మంచి మంచి రోజు.
మంచి రోజు.
Okay, హ్యాపీయా? Thank you.